జై బీసీ, జై భీమ్. అందరికీ నమస్కారం. భారతదేశ ప్రజలందరికీ 79వ స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ దేశంలో ఎంతోమంది పోరాట యోధులు పోరాటాలు చేసి, ప్రాణత్యాగాలు చేసి, 1947 ఆగస్టు 15th రోజున విదేశీయులను తరిమి కొట్టి స్వదేశీ పాలన సాధించడం జరిగింది. స్వదేశీ పాలన వచ్చినా కూడా ఈ దేశంలో ఉన్నటువంటి పేదలకు కావచ్చు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బడుగు బలహీన వర్గాలకు స్వపరిపాలన రాలేదని చెప్పి ఈ స్వాతంత్ర దినోత్సవంగా సందర్భంగా ఈ సమాజానికి నేను గుర్తు చేస్తున్నా. ఏదైతే ఈ దేశంలో ఉన్నటువంటి వనరులు కావచ్చు, అవకాశాలు కావచ్చు, రాజ్యాన్ని ఏలే అధికారం కావచ్చు, ఈ దేశంలో చలామణి అవుతున్న రెండు లేదా మూడు పెత్తందారీ వర్గాలు మాత్రమే ఈరోజు స్వాతంత్రాన్ని అనుభవిస్తున్నాయని చెప్పి ఈ సందర్భంగా ఈ బీసీ సమాజానికి నేను గుర్తు చేస్తున్నా. ఏదైతే ఈ దేశంలో జనాభా ప్రాతిపదికన ఉన్నటువంటి బీసీలకు చట్టసభల్లో కానీ, విద్యా అవకాశాల్లో కానీ జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్ కేటాయించిన రోజే మా బీసీలందరికీ నిజమైన స్వాతంత్రం వస్తుందని చెప్పి ఈ సందర్భంగా నేను ఈ బీసీ సమాజాన్ని గుర్తు చేస్తున్నా. ఈ దేశంలో ఉన్నటువంటి బీసీ ప్రజలు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ప్రజలందరూ కూడా చైతన్యవంతులయ్యి మనం ఎప్పుడైతే ఈ రిజర్వేషన్ సాధించుకుంటామో ఆ రోజే మనకి ఈ రాజ్యాన్ని ఏలే అవకాశం వస్తుంది. ఈ రాజ్యాన్ని ఏలిన రోజే మనకి నిజమైన స్వాతంత్ర్యం వస్తుందని చెప్పి గుర్తు చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.